బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవితను పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ మంగళవారం రోజు పార్టీ నిర్ణయం తీసుకుంది. సోమవారం రోజు కవిత హరీష్ రావు, సంతోష్ రావులపై చేసిన ఆరోపణలో భాగంగా పార్టీ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇంత జరిగినా కేసీఆర్ కూతురుగా చూస్తూ ఉంటే పార్టీ విమర్శల పాలవుతుందని గ్రహించిన అధినేత ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మాజీ మంత్రి ఆలె నరేంద్ర, చంద్రశేఖర్, విజయశాంతి లాంటి నేతలపై పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నారని తక్షణ కర్తవ్యంగా పార్టీ ఆనాడు సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. అమెరికా నుండి తిరిగి వచ్చి మే నెల నుండి బీఆర్ఎస్ నేతలపై నిరంతరం ఆరోపణలు చేస్తూ వస్తున్నది ఎమ్మెల్సీ కవిత. ఈ మధ్య జగదీష్ రెడ్డిపై ఘాటుగా విరుచుకుపడ్డ సందర్భం చూశాం. నిన్న కేసీఆర్ కు అవినీతి మచ్చ వచ్చింది అంటే అది హరీష్ రావు, సంతోష్ రావు వల్లనే అంటూ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి ఆరోపణల విషయంలో హరీష్ రావు, సంతోష్ రావులపై ఎమ్మెల్సీ కవిత ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీలో సంచలనం సృష్టించినాయి. ఒక రకంగా పార్టీలో గందరగోళం సృష్టించిందని చెప్పవచ్చు. అయితే పార్టీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ఈ నిర్ణయం ఎక్కడికి దారి తీస్తుందో అని అనుమానాలు కూడా విశ్లేషకులు వెల్లిబుచ్చుతున్నారు. కాళేశ్వరం అవినీతి కేసు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సిబిఐకి ఈ కేసును అప్పజెప్పడం జరుగుతుందని అసెంబ్లీ వేదికగా ప్రకటించిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో గందరగోళం ఏర్పడింది. ఎన్ని రోజులు ఈ పేర్లను బయటపెట్టకుండా బీఆర్ఎస్ నేతల పేర్లను నిన్న హరీష్ రావు, సంతోష్ రావు పేర్లు ప్రస్తావిస్తూ కేసీఆర్ కు హరీష్ రావు, సంతోష్ రావు వల్లనే అవినీతి మరక అంటాయని కీలక వ్యాఖ్యలు చేసి అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది ఎమ్మెల్సీ కవిత. కవిత చేసిన ఆరోపణలు పార్టీ గ్రహించి వెను వెంటనే కేసీఆర్ ఎర్రవెల్లి ఫామ్ హౌజ్లో పార్టీ నేతలు కేటీఆర్, జగదీష్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, నిరం నిరంజన్ రెడ్డిలతో సమావేశం నిర్వహించి కవిత చేసిన వ్యాఖ్యలను సుదీర్ఘంగా చర్చించారు. దాంట్లో భాగంగానే కవిత పార్టీ నుండి ఈరోజు సస్పెండ్కు గురి కావడం జరిగింది. కవిత కూడా పార్టీ నుండి పూర్తి స్థాయిలో వెళ్ళిపోవాలనే ఆలోచనలో ఉండొచ్చని విశ్లేషకులు అభిప్రాయంగా కనిపిస్తున్నది. కవిత కూడా పార్టీ నుండి పూర్తి స్థాయిలో వెళ్ళిపోవాలనే ఆలోచనలో ఉండే ఇలాంటి వ్యాఖ్యలు చేసిండవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ కవితపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా పార్టీ చూస్తూ ఊరుకుంటే ప్రజల్లో, ప్రతిపక్షాలలో పార్టీ పూర్తిగా బదలామయ్యే పరిస్థితి ఏర్పడుతుందని భావించారు కేసీఆర్. కాబట్టి పార్టీ సస్పెండ్ నిర్ణయం తీసుకోవడం కార్యకర్తల, నేతల అభిప్రాయం మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు ఎవరు పాల్పడినా తప్పకుండా పార్టీ కఠినమైన చర్యలు తీసుకుంటుందని బీఆర్ఎస్ నేతలు చెప్పకనే చెప్పుకొచ్చారు. మరోపక్క కేసీఆర్ కూతురుగా పార్టీలో మంచి పేరు ఉండేదని, పార్టీ అన్ని వర్గాలలో తనకు సముచిత స్థానం ఉండేదని పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఏది ఏమైనా తెలంగాణ రాజకీయాలలో స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంలో బీఆర్ఎస్ పార్టీలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం సంచలనంగా కనిపిస్తుంది. మరి కవిత ఎమ్మెల్సీకి, పార్టీ సభ్యత్వానికి ఏమైనా రాజీనామా చేస్తారా? చేస్తే వేరే పార్టీలోకి ఏమైనా వెళ్తారా? లేక సొంత కుంపటి పెట్టే ఆలోచన ఏమైనా ఉందా అనేది కూడా స్పష్టంగా తెలవాల్సి ఉంది. వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా, ఎంతటి వారైనా ఇలాంటి నిర్ణయాలు తీసుకోక తప్పదని కేసీఆర్ చెప్పకనే చెప్పారు.